పవిత్ర కార్తీక మాసం వేడుకలు గుంటూరులో వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా తొలి కార్తీక సోమవార వేడుకలను నగరంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కొత్తపేట, అరండల్పేట, ఆరాగ్రహారం శివాలయాల్లో విశేష పూజలు జరిపారు. కుటుంబ సమేతంగా భక్తులు హాజరై కార్తీక దీపాలు వెలిగించారు. దైవ దర్శనం గావించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కార్తీక దీప కాంతులతో శివాలయాలు కలకల్లాడాయి. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన వారికి సకల శుభాలు కలుగుతాయని ఆలయ కమిటీ ప్రతినిధులు, పండితులు తెలిపారు.
విశ్వాస్వ మహేశ్వర నమస్తే హస్వాయుధాయ ఉపాభ్య బాహుభ్యాం దాన పరిధరస్మాద్రక్త విశ్వతః దర్శనే అనే సమస్యేషు ఆభ్రస్య విషగన్యాతే తయాస్మ విశ్వాస్వ మహేశ్వర నమస్తే హస్వాయుధాయ ఉపాభ్య బాహుభ్యాం దాన పరిధరస్మాద్రక్త విశ్వతః ఆస్మనివేద నమస్తే విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ పురాంతయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. తద్వారా దురాదర్శ సాగరే ఈశ్వరే సర్వభూతానాం దామి నమస్కారం పార్వతీపతే హర హర మహాదేవ.
నువ్వు లోపల ఉన్నావు చూడు, అప్పటి నుంచి నువ్వు లోపల ఉన్నావు చూడు, నువ్వు లోపల ఉన్నావే ఇక్కడ పూజ చేసేటప్పుడు రుద్ర ప్లేస్లో అప్పటి నుంచి.
సిటీ News వారికి స్వాగతం. ఈరోజు కార్తీక మొదటి సోమవారం కార్తీక మాసంలో మా దేవస్థానానికి ఉమామహేశ్వర స్వామి దేవస్థానం మన బాల త్రిపుర సుందరీదేవి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు మొదలైనవి ఉండడం వల్ల భక్తులు విశేషంగా వస్తారు. మరలా ఇక్కడ ఒక ఆనవాయితీ ఉంది, పసుపు కుంకాలు ఇక్కడ ఎక్కువగా పెట్టుకుంటారు. గుంటూరులోని కొత్తపేటలో ఉన్న ఉమామహేశ్వర స్వామి దేవస్థానం వారికి శుభాలు జరుగుతాయని నమ్మకంతో వచ్చి ఇప్పటివరకు వాళ్ళు పసుపు కుంకాలు కూడా పెట్టుకున్నారు. మాకు భక్తులు విశేషంగా వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి మేము అన్ని ఏర్పాట్లు చేసామండి. శానిటేషన్ కాడి నుంచి షామియానాల కాడి నుంచి భక్తులకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాం. మా పంతులు గారు వేణుగారు ఉదయాన్నే తెల్లవారుజామునే నాలుగింటికి లేచి స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజ మొదలైనవి చేసి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు అందరూ వచ్చిన వారందరికీ పూజలు చేశారండి. తదుపరి భక్తులందరికీ పూజలు చేశారండి. వారు కూడా వచ్చి ఉన్నారు, వారికి కూడా వాయిస్ తీసుకోండి. నమస్తే.